ఇక్కడ మీ ఎదురుగా 4 నెంబర్స్ కనిపిస్తూ ఉన్నాయి. చాలా ధ్యాస పెట్టి 4 నెంబర్స్ని కూడా చూడండి. ఈరోజు మన టాపిక్ ఏమిటి అంటే, మీరు టైటిల్లో చదివి ఉంటారు కదా, కొంచెం ఇంట్రెస్టింగ్ టాపిక్ ఇది. మీరు ఈ రీడింగ్ను చూస్తూ ఏదైతే మనసులో ఆలోచనలు చేస్తూ ఉన్నారో ఆ ఆలోచనలు నిజమవుతాయా లేదా? చాలా మందికి ఈ రీడింగ్ అనేది ఖచ్చితంగా నిజమవుతుంది. 3 నెలల లోపే ఈ రీడింగ్ అనేది మీకు తప్పకుండా నిజమవుతుంది. ఎవరైతే వీడియోని వింటూ ఉన్నారో వారందరూ కూడా చాలా ధ్యాస పెట్టి వినండి. కనెక్ట్ అయినట్లయితే మీరు ఫాలో అవ్వండి, లేదా ఒక ఎంటర్టైన్మెంట్ లాగా కూడా మీరు ఈ రీడింగ్ని అయితే చూడవచ్చు. మీరు ఏదైనా గుడ్ న్యూస్ కోసము ఈ రీడింగ్ని వినవచ్చు. యూనివర్స్ ఇచ్చే మీకు గైడెన్స్ ఏమిటి? మీకోసం ఇక్కడ మీ ఎదురుగా అయితే 4 నెంబర్స్ ఉన్నాయి కదా, చాలా విశ్వాసంతో మీరు ఒక్క నెంబర్ని మీరు చూస్ చేసుకోండి. ఈరోజు ఏదైతే రీడింగ్ చూస్తూ ఉన్నారో ఈ రీడింగ్ అనేది మీకు చాలా తొందరలోనే కనెక్ట్ అవుతుంది. దీని రిజల్ట్ అనేది మీకు చాలా తొందరలోనే లభిస్తుంది. మీరు ఏవైతే మాటలు వింటూ ఉన్నారో ఆ మాటలు అన్నీ కూడా మీ జీవితంలో తప్పకుండా చాలా తొందరలోనే నిజమవుతాయి. ఇది ఒక జనరల్ రీడింగ్ మాత్రమే, అందరికీ కనెక్ట్ అవ్వాలని ఏమీ లేదు. కనెక్ట్ అయిన వారు దీనిని ఫాలో అవ్వండి. ఎనర్జీస్ అనేవి మీకు చాలా మంచిగా లభించాలి అని కోరుకుంటూ 3 నెలల లోపే దీని యొక్క రిజల్ట్ మీకు రావాలి అని మీకు ఎదురుగా ఉన్న 4 నెంబర్స్ ఉన్నాయి కదా, మీరు ఏదైతే ఇప్పుడు వినబోతున్నారో అవి తప్పకుండా నిజమవుతాయి. మీరు పరమేశ్వరుణ్ణి ధ్యానించుకుంటూ 2 నిమిషాల పాటు మౌనాన్ని పాటించిన తర్వాత మీ కోరిక ఏదైతే ఉందో ఆ కోరికను తలుచుకుంటూ ఒక్క నెంబర్ని అయితే మీరు చూస్ చేసుకోండి. ఎవరైతే 1వ నెంబర్ని కోరుకున్నాడో వారి రీడింగ్ ఎలా ఉందో మనం ఇప్పుడు చూద్దామా? చాలా తొందరలోనే మీ ఎదురుగా మీ పనులతో ముడిపడి ఉన్న ఒక పని వస్తుంది. అసలు దాని గురించి మీరు ఊహించి కూడా ఉండరు. అది మీ జీవితంలోనికి చాలా చాలా లాభాలను తీసుకుని వస్తుంది. అది మీకు చాలా బాగా ఉపయోగపడుతుంది. మీరు ఇప్పుడు ఇక్కడ ఉన్నారు, మీరు ఎంత ఎత్తుకు వెళతారు అంటే మీరు కలలో కూడా ఊహించి ఉండరు. ఏదో మిరాకిల్స్ జరిగిపోతాయి అన్నట్టుగా ఉంటుంది. ఇవన్నీ కూడా మీరు చాలా తొందరలోనే వీటన్నింటినీ కూడా చూస్తారు. ఏదైతే పనిని మీరు చేస్తూ ఉన్నారో, మీ బిజినెస్ కానీ లేదా మీరు ఏ పని చేస్తుంటే ఆ పని ఎంతో తేజస్సుతో ముందుకు వెళుతుంది. అసలు మీరు నమ్మనే లేరు అసలు ఏం జరిగింది అని. మీరు భూములు కొంటారు. రాబోయే సమయంలో మీరు భూములకు సంబంధించిన ఏదైనా పనులు చేస్తూ ఉన్నట్లయితే మీకు చాలా చాలా లాభాలు రాబోతున్నాయి. చాలా చాలా ఉన్నత స్థితికి మీరు వెళ్తారు. 1వ నెంబర్ని ఎవరైతే కోరుకున్నారో వారి కెరియర్ అయితే చాలా చాలా బాగుంటుంది. చాలా మంచి మార్పు రాబోతుంది. చాలా ఉన్నత స్థానాలను మీరు సాధించబోతున్నారు. వీరి కెరియర్లో చాలా చాలా పెద్ద మార్పు రాబోతుంది. 3 నెలల్లోపే మీ జీవితంలో మీరు చాలా మార్పులను చూస్తారు. అంటే కెరియర్లో మీరు అసలు ఊహించి కూడా ఉండరు, ఆలోచించి కూడా ఉండరు అసలు ఇది ఎలా జరిగింది అని. మీరు ఏదైతే చాలా సంవత్సరాలుగా కలలు కంటూ ఉన్నారో ఆ కలలు అన్నీ కూడా 3 నెలలలోనే నెరవేరబోతున్నాయి. వీడియోని లైక్ చేయండి. ఎనర్జీస్ అనేవి చాలా చాలా పాజిటివ్గా ఉన్నాయి. రాబోయే సమయంలో మీరు ఏదైతే చేస్తూ ఉన్నారో అది మీకు చాలా చాలా అభివృద్ధి అనేది జరుగుతూ వస్తుంది. అసలు మీరు ఊహించనంత ఫలితాలను మీరు పొందబోతూ ఉన్నారు. ఒకటో నెంబర్ వారికి చాలా చాలా పాజిటివ్ రిజల్ట్స్ అయితే రాబోతూ ఉన్నాయి. ఎవరైతే రెండో నెంబర్ని కోరుకున్నారో వారి కోసం మనం ఇప్పుడు తెలుసుకుందాము. రెండో నెంబర్ని ఎవరైతే కోరుకున్నారో వారి లైఫ్లో ఎటువంటి మార్పు రాబోతుంది అంటే మీరు దాని గురించి అస్సలు ఊహించి కూడా ఉండరు. అది కెరియర్ అయినా, ఫ్యామిలీ లైఫ్ అయినా, లేదా వేరే ఏదైనా కూడా ఒక మ్యాజిక్ లాగా మీరు ఏదైతే పని చేస్తూ ఉంటారో ఆ పనులు అన్నీ కూడా పూర్తయిపోతాయి. మీరు మనసులో ఏదైతే కోరుకుంటారో, ఏదైతే కావాలి అని అనుకుంటున్నారో అవన్నీ కూడా మీకు లభిస్తూ ఉంటాయి. మీరు ఏదైతే కోరుకుంటున్నారో అవన్నీ కూడా జరిగిపోతూ ఉంటాయి. అటువంటి పవర్ అనేది మీ దగ్గరకు రాబోతుంది. 3 నెలలలోపే మీరు ఏదైతే అనుకుంటున్నారో ఆ పనులు అన్నీ కూడా జరిగిపోతాయి. విశ్వాసంతో ఉండండి. ఎప్పటి వరకు అయితే మీరు విశ్లేషించడం మొదలు పెట్టరో అప్పటి వరకు మీ లైఫ్లో అనుకున్నది ఏమీ కూడా జరగవు. దేన్నైనా కూడా విశ్వసించడం ప్రారంభించండి. మీరు ఏదైతే పని చేస్తున్నారో ఆ పని మీద మీరు ధ్యాస పెట్టాలి. మీ పని గురించి మీరు ఆలోచిస్తూ ఉండండి. మీకు 3 నెలల లోపే దీని యొక్క రిజల్ట్ అనేది మీకు లభిస్తుంది. మీరు అనుకుంటున్నారా అసలు ఇది ఎలా జరిగింది అని? అసలు మీరు ఏదైతే రిజల్ట్ను చూస్తారో అది ఎలా జరిగిందా అని మీరే ఆశ్చర్యపోతారు. రెండో నెంబర్ని ఎవరైతే కోరుకున్నారో వారికి వారి పర్సనల్ లైఫ్లో చేంజ్ అనేది వస్తుంది. వారి ఫ్యామిలీ లైఫ్లో కూడా చేంజ్ అనేది వస్తుంది. కుటుంబంలో చాలా చాలా మంచి పరివర్తన అనేది వస్తుంది. మీరు ఏదైతే చెయ్యాలి అని అనుకుంటున్నారో, ఏవైతే కొనాలి అని అనుకుంటున్నారో మీకు ఇప్పుడు ఇంకా ఇంకా ధనం యొక్క అవసరం అనేది ఎక్కువగా ఉంది. మీరు ఫైనాన్షియల్గా మేనేజ్ చెయ్యలేకపోతున్నారు. వీటన్నింటిలో కూడా మీరు చాలా మంచి మార్పులను చూడబోతూ ఉన్నారు. యూనివర్స్ మిమ్మల్ని అడగబోతోంది మీకు ఇంకా ఏం కావాలి అని. ఒక ఇల్లు కట్టుకోవాలని ఎదురు చూస్తున్నా, సంతానం కోసం ఎదురు చూస్తున్నా, మీ పనులు ఏమైనా ఆగిపోయి ఉన్నా, లేదా భూమికి సంబంధించిన ఏమైనా గొడవలు ఉన్నా మీకు ఏ కోరిక ఉన్నప్పటికీ కూడా ఆ కోరిక 3 నెలలలోనే అది నెరవేరబోతోంది. రీడింగ్ కనెక్ట్ అయినట్లయితే వీడియోని లైక్ చేయండి. ఎవరైతే 3వ నెంబర్ని కోరుకున్నారో వారి గురించి ఇప్పుడు మనం తెలుసుకుందామా? 3 నెలలలోపే మీ లవ్ పర్సన్ని మీరు కలుస్తారు, లేదా మీ లైఫ్ పార్ట్నర్ని మీరు కలుస్తారు, లేదా మీ సోల్మేట్ని మీరు కలుస్తారు. మీరు ఎవరిని కలుస్తారు అంటే ఎవరినైతే కలవడానికి మీరు సంవత్సరాల నుండి ఎదురు చూస్తూ ఉన్నారో ఆ వ్యక్తితో మీరు 3 నెలల లోపే మీరు వారిని కలుస్తారు. 3 నెలల లోపే మీరు ఈ రిజల్ట్ అనేది చూస్తారు. ఎవరైతే వ్యక్తిని మీరు కలవబోతున్నారో ఆ వ్యక్తి మీ లైఫ్ పార్ట్నర్ అవుతారు. రీడింగ్ కనెక్ట్ అయినట్లయితే వీడియోని లైక్ చేయండి. 4వ నెంబర్ని ఎవరైతే కోరుకున్నారో మీరు ఏదో ఒక కోరిక కోసము జీవితంలో చాలా చాలా ప్రయత్నాలను చేశారు. మీకు ఏదైతే కోరిక ఉందో ఆ కోరిక పూర్తి కావాలి అని మీరు ఈశ్వరుణ్ణి ప్రార్థిస్తూ ఉన్నారు. నాకు ఇంకా ఈ ఒక్కటి ఇవ్వు చాలు, ఇంకేమీ వద్దు అని మీరు ప్రార్థిస్తూ ఉంటారు. అది ఏదైనా అయి ఉండవచ్చు. 3 నెలల లోపే మీరు ఏదైతే కోరుకుంటున్నారో అది ఖచ్చితంగా నెరవేరుతుంది. మీరు జీవితంలో దేనిని నమ్మడమే మానేశారు, భగవంతుణ్ణి అడగడమే మానేశారు. మీరు అడిగి అడిగి నీరసించిపోయారు. కానీ మీరు ఎప్పుడూ కూడా ఈ ఒక్క కోరికను తీర్చమని అడుగుతూ ఉన్నారు. ఇంకా జీవితంలో ఏమీ అడగను అని కూడా అంటున్నారు. ఎవరైతే 4వ నెంబర్ని కోరుకున్నారో వారు పగలు రాత్రి కూడా ఒకే విషయం గురించి ఆలోచిస్తూ ఉన్నారో, ఏదైతే మీరు కోరుకుంటూ ఉన్నారో మీరు రాత్రి సమయంలో నిద్రపోకుండా ఏ కోరిక గురించి అయితే ఆలోచిస్తూ ఉన్నారో మీరు ఆ కోరిక నెరవేరాలి అని ఎవరు ఏం చెప్తే అదే చేస్తూ ఉన్నారో ఆ పని అయితే తప్పకుండా పూర్తి అవుతుంది. 3 నెలల లోపే మీ కోరిక ఏదైతే ఉందో అది ఖచ్చితంగా నెరవేరబోతుంది. రీడింగ్ కనెక్ట్ అయినట్లయితే వీడియోని లైక్ చేయండి.